క్వశ్చన్స్, అది కూడా మన కంట్రీ కాదు, వేరే కంట్రీకి సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడిగాడు. అమెరికన్ అమెరికాలో ఫేమస్ యాక్టర్ టూ థౌజండ్ ఫోర్టీన్లో చనిపోయారు, అతని పేరు ఏంటని అడిగాడు. అంత స్టాటిక్ పార్ట్ అడిగాడు.
హుహు.
సో అన్న సార్, పేపర్ టూ వచ్చేసి సార్ ఎక్కువ కవర్ చేసిన యూనిట్స్ ఏంటి అంటే సైకాలజీ నుంచి క్వశ్చన్స్ బాగా పడ్డాయి సార్. సైకాలజీ నుంచి లెర్నింగ్లో అడిగాడు, ఎరిక్ ఎరిక్సన్ గురించి అడిగాడు. ఇంకా paper one paper two sorry paper టూలో ఫస్ట్ యూనిట్ ఆర్టికల్స్ అడిగిండు సార్. ఆర్టికల్స్ ఆర్టీ చట్టం గురించి అడిగిండు, విద్యని ఉమ్మడి జాబితాలోకి ఎప్పుడు చేర్చారు, ఆర్టికల్స్ అడిగిండు, ఆర్టికల్ ఫోర్టీన్, ఆర్టికల్ సిక్స్టీన్. ఇంకా స్కూల్ అండ్ కమ్యూనిటీ కమ్యూనిటీ నుంచి క్వశ్చన్స్ పడ్డాయి సార్. స్కూల్ అండ్ కమ్యూనిటీలో మనకి కొన్ని ఇచ్చి గురించి, ఢిల్లీ సుల్తాన్ల గురించి ఒక్క క్వశ్చన్ మాత్రమే అడిగాడు. తెలంగాణ మూవ్మెంట్, తెలంగాణ హిస్టరీ నుంచి చాలా తక్కువ ఉన్నాయి సార్ క్వశ్చన్స్. ఓవరాల్గా ఇండియన్ నేషనల్ మూవ్మెంట్ గురించి అడిగాడు. పేపర్ టూలో మ్యాక్సిమం అన్ని చాప్టర్స్ కంటే కూడా ఎక్కువ యూనిట్ వన్ కమిషన్స్ అడిగిండు సార్. కొటారి కమిషన్, కమిషన్స్ కూడా డైరెక్ట్గా అడగకుండా మ్యాచింగ్లో మ్యాచింగ్లో అడిగాడు, క్రోనాలజికల్ ఆర్డర్ అడిగాడు. విద్యాతత్వ శాస్త్రం వచ్చేసి సెకండ్ యూనిట్ వచ్చేసి ఫిలాసఫర్స్ గురించి, జాన్ డ్యూయి గురించి ఎక్కువ బిట్స్ పడ్డాయి సార్. వాళ్ళని కూడా ఎంకే గాంధీ, రూసో, రవీంద్రనాథ్ ఠాగూర్ వాళ్ళని డైరెక్ట్గా ఇచ్చేసి వాళ్ళ ఇయర్స్ ప్రకారం వాళ్ళని అరేంజ్ చేయమని చెప్పిండు.
హుహు.
అంటే పేపర్ టూ సార్ మంచిగా ప్రిపేర్ అయిన వాళ్ళకి ఓకే బాగుంది, ఛాలెంజింగ్ ఉంది సార్ పేపర్ మాత్రం, వెరీ ఛాలెంజింగ్ చెప్తున్నాను కదా. పేపర్ వన్తో కంపేర్ చేసుకుంటే పేపర్ టూ కూడా బాగా ప్రిపేర్ అయిన వాళ్ళకి అంటే ఆన్సర్ మనం పెట్టగలుగుతాం. కాకపోతే ఏంటంటే చదవడానికి చాలా లెంతీ క్వశ్చన్స్ అనమాట. అందులో online online exam C B T mode exam అయ్యేసరికి చాలా ఛాలెంజింగ్ ఉంది పేపర్ మాత్రం. బాగా ఆర్టికల్స్ మాత్రం చూసుకోవాలి సార్. పేపర్ పేపర్ టూలో ఫస్ట్ యూనిట్ ఆర్టీ చట్టం గురించి అడిగిండు, పార్ట్ త్రీ గురించి అడిగిండు, ఆర్టికల్స్ అడిగిండు సార్. డిజేబిలిటీ చిల్డ్రన్స్ గురించి పడ్డాయి sir questions, Disability inclusive education గురించి పడ్డాయి క్వశ్చన్స్.
హుహు. Inclusive education. హ్మ్.
ప్రజ్ఞా లబ్ధి అడిగిండు సార్.
సైకాలజీలో ఎన్ని వచ్చినాయి జాబ్ క్వశ్చన్స్ సైకాలజీ చాప్టర్‌కెళ్ళి?
సైకాలజీలో around thirty seven to forty questions వచ్చినాయి సార్ సైకాలజీ.
సైకాలజీలో థర్టీ టు ఫార్టీ వచ్చాయా? అమ్మో! చాలా.
అండ్ ఫ్రెండ్స్కి ఓకే బాగా చెయ్యొచ్చు, కాకపోతే టైం తీసుకుంటుంది సార్ పేపర్.
హ్మ్.
చాలా లెందీగా అడిగిండు క్వశ్చన్స్, ఆప్షన్స్ దగ్గర బాగా కన్ఫ్యూజ్ చేసిండు.
హుహు. హ్మ్.
నేనైతే బాగా రాసాను సార్ పేపర్ టూ బాగా రాసాను. పేపర్ వన్ కూడా ఏంటి అంటే
హ్మ్.
హిస్టరీ, తెలంగాణ హిస్టరీ అంటే పేపర్ వన్లో గవర్నమెంట్ టీఎస్పిఎస్సి ఇచ్చిన సిలబస్ మాత్రం ఫాలో అవ్వలేదు సార్.
హుహు.
ఎక్స్పెషల్లీ చెప్తున్నాను కదా సార్, ఇండియన్ నేషనల్ మూవ్మెంట్ నుంచి అరౌండ్ ఒక టెన్ క్వశ్చన్స్ వచ్చాయి పేపర్ వన్లో.
హ్మ్. హుహు.
పాలిటీలో ఆర్టికల్స్ అడిగాడు సార్. పాలిటీలో అడిగిన పేపర్ వన్లో పాలిటీలో అడిగిన ఆర్టికల్స్ మళ్ళీ పేపర్ టూలో మనకి ఫస్ట్ యూనిట్లో అన్ని ఆర్టికల్స్ ఉంటాయి కదా సార్, అవి ఇవి సేమ్ వచ్చాయన్నమాట కొన్ని maximum.
అవును. హ్మ్.
Article fourteen, article twenty one, article forty six, article sixteen అడిగిండు సార్.
హ్మ్. హ్మ్. హుహు.
ఇట్లా.
హుహు.
సో నేను చెప్ నేను సజెషన్ నా సజెషన్ అంటే రేపు ఇంకా థర్టీ ఎయిత్ వరకు సోష హాస్టల్ వెల్ఫేర్ రాసే ఆస్పిరెంట్స్కి నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, psychology paper two point of వ్యూలో సైకాలజీ ఒకటి బాగా చూసుకోండి. సెకండ్ యూనిట్ ఫిలాసఫీ, ఫిలాసఫీలో ఎక్కువ అడిగింది జాన్ డ్యూయి గురించి అడిగిండు sir questions philosophy. And unit one భారత రాజ్యాంగ విద్య unit one sir, unit one నుంచి బాగా వచ్చే questions.
హ్మ్.
And unit three sociology in education, who is the father of sociology, ఇట్లా ఇలాంటి క్వశ్చన్స్ అడిగిండు సార్.
హ్మ్. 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 హుహు. హుహు.
ఇది నా Experience sir.
Okay. Very nice. ఆ! వెరీ గుడ్. మంచి ఎక్స్‌పీరియన్సే. మ మీరు చెప్తున్నది చాలా బాగా ఉపయోగపడుతది మన వాళ్ళకి గూడా. సో, మీరన్నట్టు ఫోకస్ అనేది సైకాలజీ గూడా అంటే అన్నీ చేయాలి. బట్ సైకాలజీలో మనకు దాదాపు థర్టీ టు ఫార్టీ క్వెషన్స్ అంటే అదే విధంగా ఫస్ట్ చాప్టర్‌లో అన్ని ఆర్టికల్స్ గురించి మాట్లాడుతున్నాడు. ఫిలాసఫర్స్ గురించి మనకు ఫిలాసఫీలోకెళ్ళి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫిలాసఫర్స్ ఉన్నారు గదా! సార్ జాన్ డ్యూయీ అడగొచ్చు, లేకపోతే నేచురలిజం రేపు రూసో అడగొచ్చు.
అవును సార్, అవును.
వాళ్ళ మీద థరోగా కొంచెం
అన్ని అడిగి అన్ని అన్ని అడిగాడు సార్, అన్ని అడిగాడు.
హ్మ్.
ఫిలాసఫీలో ఎస్పెషల్లీ మ్యాచింగ్స్లో మ్యాచింగ్ ఇచ్చాడు సార్, మ్యాచింగ్ ఇచ్చాడు. ఒక బిట్ ఒక బిట్ ఏమో జతపరచమని ఇచ్చాడు. ఇట్లా అడిగాడు అనమాట. అంటే డైరెక్ట్ బిట్స్ ఏమీ లేవు.
హ్మ్.
అంటే సార్ ఇక్కడ పేపర్ టూలో కూడా నేను చెప్తున్నాను కదా, ఛాలెంజింగ్ పేపర్ అంటే ఏంటంటే స్టాటిక్ పార్ట్. ఇప్పుడు ఎట్లా అడిగిండంటే క్వశ్చన్ మహాత్మది వివేకానంద వివేకానంద చికాగోలో ఎప్పుడు ఏ ఏ ఇయర్లో సదస్సు ఇచ్చిండు, సదస్సు ఆయన ఇస్తాడు కదా సార్ చికాగోలో సర్వమత సమ్మేళన సభలో పార్టిసిపేట్ చేసి బ్రదర్హుడ్ గురించి చెప్తాడు కదా.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు మనకి ఏ ఇయర్ గుర్తు పెట్టుకోవాలి, అది ఎయిటీన్ నైన్టీ త్రీ అని గుర్తు పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
Eighteen sixty three date of birth, eighteen ninety three Vivekananda, eighteen sixty three Vivekananda date of birth, eighteen ninety త్రీలో ఆయన అక్కడ మీటింగ్ మీటింగ్లో ఆయన మాట్లాడిండు సర్వమత దాంట్లో.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అడిగిండు సార్ క్వశ్చన్స్. అంటే డైరెక్ట్ పరచమన్నాడు సార్. స్వాతంత్రం పూర్వం వచ్చిన కమిషన్స్ డేట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఓన్లీ కమిషన్స్ ఇచ్చింది సార్ మనము, అంటే వాళ్ళ పేర్లు ఇచ్చి వాళ్ళని క్రోనాలజికల్ ఆర్డర్ అరేంజ్ చేయమన్నాడు.
Woods dispatch, Mudaliar commission nineteen fifty two, nineteen fifty three, Kothari sixty four, sixty six, ఇట్లా మనకి డేట్స్ ఉండాలి. అంటే స్టాటిక్ నాలెడ్జ్ ఉండాలన్నమాట. ఈ పేపర్ అట్లా ఉంది సార్. ఇది నా నేను ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్ ఇది.
ఓకే అమ్మా, వెరీ నైస్. మీరు ఇచ్చిన ఎక్స్పీరియన్స్ చాలా క్రిస్పీగా చెప్పారు, చాలా బాగా చెప్పారు. ఎందుకంటే మన వాళ్ళకు తప్పనిసరిగా యూస్ఫుల్ అవుతుంది మీరు ఇచ్చిన సజెషన్స్. ఎంత మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్కి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నారా అమ్మా? ఇప్పుడు ఏదో చెప్పారు మాటల్లో.
ఎస్ సార్, అవును సార్.
అంటే
అంటే not on not for hostel welfare sir.
Um,
I'm basically D S C aspirant.
Um,
గురుకులాకి నేను కోచింగ్ తీసుకున్నాను సార్. బట్ నా అన్ఫార్చునేట్గా ఏంటి అంటే నాకు నా డిగ్రీ కాంబినేషన్ సబ్జెక్ట్స్లో నాకు గురుకుల ఎలిజిబిలిటీ లేదని తెలిసింది.
ఉమ్హు.
ఎగ్జామ్ ఫేస్ చేశాను, గురుకుల ఫేస్ చేశాను, వన్ is to టూకి వెళ్ళాను, సెలెక్ట్ అవ్వలేదు. నాకు ఎందుకంటే ఎలిజిబిలిటీ లేదు కాబట్టి ఇవ్వలేదు. నాకు టెట్లో
ఏంటి డిగ్రీలు ఏంటి మీది? డిగ్రీలు ఏం సబ్జెక్ట్స్ ఉండే మీకు?
మైక్రోబయాలజీ, కెమిస్ట్రీ, కంప్యూటర్ అప్లికేషన్ ఉంది సార్.
ఓకే ఓకే ఆహా, అక్కడ మైక్రోబయాలజీ కం ఆహా, computer application, microbiology, computer application, ఇంకోటి?
నాకు తెలియ కెమిస్ట్రీ ఉంది.
ఆహా, అట్లనా? అచ్చా, అచ్చా. ఇటు బాటనీ బైసైన్స్ కాలేదు, అటు ఫిజికల్ సైన్స్ కూడా కాలేదు పాపం.
ఆ, కాలేదు.
Okay okay okay
అయితే నాకు తెలియకుండా నేను టెట్ కోచింగ్కి వెళ్ళాను సార్. టెట్ క్వాలిఫై అయ్యాను. అట్లానే నాకు అంటే చెప్పేవాళ్ళు అంటే లైఫ్ సైన్స్ ఎలిజిబిలిటీ ఉంటుందని గురుకుల కోచింగ్కి వెళ్ళాను. నోటిఫికేషన్ వచ్చాక తెలిసింది నాకు ఎలిజిబిలిటీ లేదని. తర్వాత ఒక టూ త్రీ మంత్స్ డిప్రెషన్లోకి వెళ్ళాను. తర్వాత మా సార్ ఇంకా చాలామంది మీలాంటి వాళ్ళు కొంచెం ఎంకరేజ్, మోటివేషన్ ఇవ్వడంతో హాస్టల్ వెల్ఫేర్కి కూర్చున్నాను సార్ నేను.
good good good.
Group one కూడా బాగానే రాశాను పేపర్ మొన్న ప్రిలిమ్స్.
Okay.
కానీ ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్ పేపర్ కూడా sir, paper one equal to group one అనమాట.
Paper one equal to group one.
Group one paper ఉంది. ఇంకా చెప్పాలంటే సార్ గ్రూప్ వన్ పేపరే ఇంకా ఈజీగా ఉంది ప్రిలిమ్స్.
Prelims.
అంటే క్వశ్చన్స్ అట్లా ఫ్రేమ్ చేశాడు. ఇవాళ జరిగిన హాస్టల్ వెల్ఫేర్ పేపర్ వన్లో questions Indian Muslim League party గురించి పేపర్ వన్లో ఎక్కువ మోడర్న్ హిస్టరీలో ఐఎన్సి సమావేశాలు అక్కడక్కడే తిరిగాడు సార్. అసలు ఇంకా మనం మోడర్న్ హిస్టరీలో చెప్పాలంటే సిపాయి ముట్ని మూమెంట్ ఉంది. ఇవి ఏమీ అడగలేదు డైరెక్ట్గా. అంటే ఒక టూ టూ యూనిట్స్ నుంచే బాగా పడ్డాయి సార్ క్వశ్చన్స్. భాగ్యరెడ్డి వర్మ, ఇట్లా వాళ్ళ పే అంబేద్కర్ అంబేద్కర్ ఎప్పుడు పార్టిసిపేట్ చేసిండు ఈ ఐఎన్సిలో, దేనికి అబ్జెక్ట్ చేస్తే వన్ ఫిఫ్టీ మార్క్స్ కదా మన సెకండ్ పేపర్. సో పై పైన చూడకుండా ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ యూనిట్స్ ఉన్నాయి సార్. సరే స్టాటిస్టిక్స్ టెన్ మార్క్సే, స్టాటిస్టిక్స్ నుంచి ఒక టెన్ లెవెన్ క్వశ్చన్స్ వచ్చాయి సార్. దాని నుంచి కూడా స్టాటిస్టిక్స్ అంటే మనకి మనకి తెలుగు మీడియంలో ఫస్ట్ తెలుగు నేను తెలుగు మీడియం చూస్ చేసుకున్నాను సార్ పేపర్. తెలుగు మీడియంలో మన క్వశ్చన్ చదివేటప్పుడు ఆ స్టాటి అది మ్యాథ్స్ రిలేటెడ్ ప్రాబ్లమా అని కూడా అర్థం కాలేదు. అంటే థీరీ బేస్డ్గా ఉన్నాయి క్వశ్చన్స్ అన్ని స్టాటిస్టిక్స్లో. అంటే నేను నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినా నేను ప్రాక్టీస్ చేశాను స్టాటిస్టిక్స్. నాకైతే అట్లా అనిపించింది సార్. స్టాటిస్టిక్స్ కొంచెం పక్కన పెట్టినా కూడా రిమైనింగ్ చాప్టర్స్ అంటే pay unit one, unit two, unit three, unit six, disability children, values గురించి, యోగా ఆసనాల గురించి అడిగిండు సార్. ప్రాణాయామం దేనికి, దానివల్ల యూజెస్ అట్లా అడిగిండు క్వశ్చన్స్. యోగా నుంచి కూడా ఒక బిట్ వచ్చింది. This is my personal experience sir. Today I faced the paper and it is a very challenging paper for serious aspirants.
హ్మ్.
And serious aspirants నేను చెప్పేది ఒక్కటే ఏంటి అంటే, ఈ టూ త్రీ డేస్ కూడా, I mean రేపు ఎల్లుండి స్కెడ్యూల్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి కొంచెము డేట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయమని చెప్తూ చెప్పండి సార్. డేట్స్ అంటే కొటారి కమిషన్ డేట్స్, వాళ్ళు ఆ కొటారి కమిషన్ లో చేసిన సిఫారసులు కూడా అడగలేదు సార్. చాలా తెలివిగా క్రోనలాజికల్ ఆర్డర్ అడిగిండు.
హుహు. <chuckles>
ఇప్పుడు కొటారి కమిషన్ కొన్ని సిఫారసులు చేసింది.
అవును. అవును. అవును.
ఎన్పి ట్వంటీ ట్వంటీ మీద పడ్డాయి sir questions. N N C F two thousand five అడగలేదు, ఎన్పి ట్వంటీ ట్వంటీ అడిగిండు.
హ్మ్.
ఎన్పి ట్వంటీ ట్వంటీలో అది ఫైవ్ ప్లస్ త్రీ ప్లస్ అది తెచ్చింది కదా సార్, అది instead of ten plus two plus three అది అడిగిండు సార్.
అవును. very అవును.
ఎన్పి మీద టూ క్వశ్చన్స్ వచ్చాయి సార్ ఎన్పి ట్వంటీ ట్వంటీ మీద.
హ్మ్. హ్మ్. ఓకే.
స్కూల్ అండ్ కమ్యూనిటీ మీద కూడా అడిగాడు sir questions.
హ్మ్.
School and community వచ్చేసి మంచి విద్యా సంస్థలు పాటించవలసిన ఆచరణ నియమాలు ఏంటి అని దాన్ని క్రోనలాజికల్ ఆర్డర్ అడిగిండు.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఓకే, నేనైతే పేపర్ టూ బాగా చేశాను సార్. పేపర్ వన్ కూడా మోస్ట్లీ వన్ ఫిఫ్టీకి అరౌండ్ సెవెంటీ ఫైవ్ వరకు బాగానే పెట్టాను, తెలిసిన బిట్సే పెట్టాను.
Good. Very
Waiting for response sheet sir. Me Psychology classes కూడా చూస్తాను సార్, మీరు కూడా నాకు చాలా గ్రేట్ ఇన్స్పిరేషన్.
good.
నేను గురుకుల ఎలిజిబిలిటీ లేదని తెలిసినప్పుడు మీకు కాల్ చేశాను, మీరు నాకు చాలా మోటివేట్ చేశారు. హెచ్డబ్ల్యూ ప్రిపేర్ అవ్వమ్మా, బుక్స్ తెచ్చుకో, ఇగ్నో నుంచి బుక్స్ తెచ్చుకొని, అకాడమీ నుంచి బుక్స్ తెచ్చుకొని ప్రిపేర్ అవ్వమని కూడా మీరు చెప్పారు. Thank you sir.
Okay చిన్న, welcome. నేను ఎందుకంటే ఏ కొంచెం మీకు మీ అటువంటి మిత్రులకు మనం ఛానల్ ఓపెన్ చేసిందే ఎవరికి కొంచెం నా వాయిస్ వినొస్తుందా అమ్మా? వినపడుతుందా? నా నా మాట వినపడుతుందా? ఓకే.
వినిపిస్తుంది సార్, వినిపిస్తుంది.
ఆ! మన ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఏ స్కఫోల్డింగ్ నేనేమి అనను. మీరు ఏమైనా ఎవరమైనా ఒక టీచర్ యొక్క రోల్ ఆఫ్ టీచర్ ఏంది అంటే, ఒక గురువు రోల్ ఏంటంటే ఒక స్కఫోల్డింగ్గా మనం ఏ కొంచెం మీరు చేసే ఆ కృషిలో ఏ కొంచెం మీకు ఆసరాగా ఉన్నా, ఏ కొద్దిగా మీకు తేలిక చేసినా కూడా ఛానల్ యొక్క పర్పస్, మెయిన్ పర్పస్ అదే అమ్మ. మీరు అన్నట్టు సైకాలజీ కానీ అదే, అందుకే మామూలుగా సైకాలజీ ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ పిఐలో ఇప్పుడు ఫిలాసఫీ మీద కాన్స
అవును sir. Unit one and unit three played a main role. They played they played a main role in today's paper, paper two. And coming to the paper one point of వ్యూలో నేను చెప్తున్నాను కదా సార్, ఇండియన్ హిస్టరీ బాగా కవర్ చేశారు.
హ్మ్.
అందులో కూడా ఒక టూ యూనిట్స్ నుంచే బాగా పడ్డాయి క్వశ్చన్స్. ఇంకా ఓవరాల్గా కరెంట్ అఫైర్స్లో కరెంట్ అఫైర్స్ కూడా సార్ డైలీ నేను క్లాస్ విని నోట్ మేక్ చేసుకుంటున్నాను. అందులో నుంచి అంటే తగిలిన క్వశ్చన్స్ చాలా తక్కువ. అంటే ఒక ఒక two thousand twenty one two thousand twenty two current affairs చెప్తున్నాను కదా సార్. టూ థౌజండ్ ఫోర్టీన్లో అమెరికన్ యాక్టర్ వోల్దిమిర్ జెలెన్స్కీ గురించి అడిగాడు. జెలెన్ జెలెన్స్కీ అసలు ఆయన ఏ ఏ ఏ ఏ దేంట్లో ప్రావీణ్యము, ఆయన president, now he's the president, now he's Ukraine president కదా, ఆయన దేంట్లో ప్రావీణ్యం అంటే ఆయన ఒక యాక్టర్, నాకు తెలిసిన మటుకు ఆయన ఒక కమీడియన్ యాక్టర్, తర్వాత he become Ukraine president. అట్లా అట్లాంటి క్వశ్చన్స్ అడిగారు సార్. అంటే we never expect. అంటే మనం కరెంట్ అఫైర్స్ ఏం చేస్తాము, ఒక సిక్స్ మంత్స్ బిఫోర్ మనం ఇండియన్ షైన్ బుక్ తీసుకో ఇండియా షైన్ ఇండియా బుక్ తీసుకొని మనము చదివేసి ఒక వన్ వీక్ ముందు కరెంట్ అఫైర్స్ చదివేసి వెళ్తాం కదా. This paper is not like that. అట్లా సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ చూసుకొని వెళ్తే మాత్రం అట్లా లేదు సార్ పేపర్. ఇది ఒక one year one year current affairs cover చేశారు. చెప్తున్నాను కదా, గ్రూప్ వన్ పేపర్ కన్నా కూడా ఇది నాకైతే పేపర్ నాకైతే పేపర్ వన్ టఫ్ అనిపించింది కొంచెం. గ్రూప్ వన్ పేపర్ ఓకే, అది కూడా అంతే అనిపించింది, ఆప్షన్స్ దగ్గర కన్ఫ్యూజ్ చేసింది. కానీ క్వశ్చన్ ఫ్రేమింగ్ అంటున్నాను సార్ నేను, క్వశ్చన్ ఫ్రేమింగ్ మాత్రం అట్లాంటి క్వశ్చన్స్ అడిగాడు అనమాట. ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో అమెరికన్ యాక్టర్ అంటే మనకి ఐడియా ఉంటుందా సార్? ఉండదు కదా. మనము ఎప్పుడైనా ఈ కరెంట్ అఫైర్స్ అంటే ఈ six months eight months okay one year నుంచి మనం చూస్తూ చూసుకుంటాం. కానీ అట్లాంటి క్వశ్చన్స్ అడిగాడు. సోషియో ఎకనామిక్ అవుట్లుక్ కూడా ట్వంటీ వన్ పల్స్ ప్రొడక్షన్లో అంటే ఈ పల్సెస్లో మన తెలంగాణ మన ఇండియా ఏ పొజిషన్లో ఉంది ప్రొడక్షన్ వైజ్గా, ఏ ఏరియా వైజ్గా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నమాట. అంటే తెలంగాణ సోషియో అవుట్లుక్ అనే బుక్ మనం తెచ్చుకొని కంప్లీట్గా దాన్ని మొత్తం అవపోసన పడితే మాత్రం ఆ బిట్స్ ఆన్సర్ చేయగలుగుతాం. ఆ పేపర్ వన్ అలా ఉంది సార్. ఇది పేపర్ టూ కూడా అంతే సార్, ఇంకా ఛాలెంజింగ్గానే ఉంది పేపర్ మాత్రము. ఈజీ అని మాత్రం నేను చెప్పను. చదివిన ఆస్పరెన్స్కి కూడా, సీరియస్ ఆస్పరెన్స్కి కూడా it is a challenging paper. ఇంకా ఈ ఇప్పుడు నా లైవ్ చూస్తున్న ఫ్రెండ్స్ మీరు ఎవరైనా ఇవాళ రాసిన మీ ఫ్రెండ్స్నైనా కనుక్కోండి, the feedback the feedback will be same అనమాట. ఎందుకంటే నేను ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్, నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చదువుతున్నాను. లాస్ట్ ఒక త్రీ మంత్స్ నుంచి అయితే కంప్లీట్గా హాస్టల్ వెల్ఫేర్కే కూర్చున్నాను సార్ నేను. నేను మళ్ళీ రెస్పాన్స్ షీట్ వచ్చాక నేను తప్పకుండా మీకు కాల్ చేసి చెప్తాను సార్ నా result. And all the best sir.
okay చిన్న.
Okay sir, all the best for all the aspirants.
ఆ, ఆ, చెప్పండి.
Okay sir,
Thank you అమ్మా. మీకు కూడా ఆ, అందరి తరపుకెళ్ళి మీకు ఆల్ the best అమ్మా.
thank you sir.
ఎందుకంటే మీరు చాలా శ్రమ పడ్డారు, తప్పనిసరిగా పాజిటివ్ రిజల్ట్ వస్తుంది.
Thank you sir.
మీరు మంచిగా చేశారు కూడా, ఎగ్జామ్ బాగా చేశారు.
Thank you sir.
తప్పనిసరిగా I hope తప్పనిసరిగా మీకు మంచి రిజల్ట్ రావాలి, మీరు ఎంపిక కావాలి, మంచి రిజల్ట్ కాదు, you should be selected in the hostel welfare ఆఫీసర్గా.
Okay thank you sir. Thank you sir.
ఆ పిల్లలకు మంచి సేవ చేసే భాగ్యం మీకు ఖచ్చితంగా లభిస్తుంది.
Thank you sir.
మన వాళ్ళందరూ కూడా ఎవరైతే.
Thank you.